అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆ అప్డేట్ ఏంటంటే, డైరెక్ట్ BRS పార్టీ లీడర్లకు ఒక వార్నింగ్ ఇచ్చిండట. మీరు కనుక పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ దాటితే, పార్టీ బార్డర్ దాటితే, పార్టీ గైడ్ లైన్స్ దాటితే మీరు అటే ఉండుర్రి, మళ్ళీ BRS పార్టీలోకి రావద్దు. చాలామంది BRS పార్టీలో ఉన్నటువంటి లీడర్లు Congress పార్టీ ఎమ్మెల్యేలకు ఇన్ఫార్మర్లు ఎక్కువ పనిచేస్తున్నారు. బీఆర్ఎస్లో ఏం జరుగుతుందనేది pin to pin Congress party లీడర్లకు చెప్తున్నారు. బీఆర్ఎస్లో kcr ఏం చేస్తూ ఉన్నాడు, kcr వ్యవహారం ఏంది, kcr స్ట్రాటజీ ఏంది, Ktr స్ట్రాటజీ ఏంది, రేపు BRS పార్టీ ఏం ప్రోగ్రామ్ చేయబోతుంది అనేది కూడా మొత్తం Congress పార్టీ వాళ్ళకి సమాచారం లీక్ అవుతున్నది. ఇక్కడ నుండి అక్కడ కోర్టు లెక్క పనిచేస్తూ ఉన్నారు, ఇన్ఫార్మర్ లెక్క కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. అది మీరు ఇమీడియట్లీ బంద్ చేసుకోవాలి. లేదు మేము ఇన్ఫార్మర్ లెక్కనే ఉంటాం, మేము కోర్టు లెక్కనే ఉంటామంటే పార్టీ మీకు ఇష్టం లేకపోతే దయచేసి రాజీనామా చేయమని చెప్పి kcr ఓపెన్గా BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇదొక అంశం అయితే, రెండోది, ఈ మధ్యకాలంలో కొంతమంది BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు Congress పార్టీ దిక్కు చూస్తురట, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు Bjp పార్టీ వైపు చూస్తురట. అంటే Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతోటి, ఎమ్మెల్యేలతోటి, ముఖ్యమంత్రితోటి BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు టచ్లో ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఎప్పుడైతే kcr కి అనుమానం వచ్చిందో, kcr కి ఎప్పుడైతే BRS పార్టీకి సంబంధించిన లీడర్లు ఎప్పుడైతే చెప్పినారో, kcr BRS పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఓపెన్గా చెప్పిండట, ఉంటే ఇటుండుర్రి లేదా అటుండుర్రి. ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్లోకి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు Congress లోకి పోయినారు. పోయి వాళ్ళ పరిస్థితి ఎట్లుందో మీరు చూసిరు కదా. మళ్ళీ అదే పది మంది ఎమ్మెల్యేలు సార్ ప్లీజ్ మేము మీ పార్టీలోకి వచ్చేస్తాం, తెలిసి తెలియక పోయినాం, మమ్మల్ని మళ్ళీ బీఆర్ఎస్లోకి చేర్చుకోండి సార్ అంటే నేను చేర్చుకోలే, ఒక్కసారి నన్ను కాదని బయటికి పోతే నేను మళ్ళీ నా దగ్గరికి రానియా, మీరు ఉంటారో పోతారో మీరే తేల్చుకోండి అని చెప్పి kcr అనుమానం వచ్చినటువంటి ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి మరీ వాళ్ళకి చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక సమాచారం, కొంత వినబడుతున్న అంశం. సో kcr వరుసగా BRS పార్టీ లీడర్లతో మాట్లాడుతూ ఉన్నాడు, సమావేశం అవుతా ఉన్నాడు, నందీనగర్ ఇంటికి పిలిపించుకుంటా ఉన్నాడు, వాళ్ళకు సలహాలు సూచనలు చెప్తా ఉన్నాడు, ఏం చేయాలో చెప్తా ఉన్నాడు, వాళ్ళకి ఏం కావాలో ఏందో కూడా పార్టీ ఫండ్ ఏమైనా కావాలంటే కూడా చేద్దాము, ఇంకేమైనా కావాలంటే చేద్దాము, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారకురి, మన బీఆర్ఎస్లోనే ఉండుర్రి, రాబోతున్న రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో మనమే అధికారంలోకి రాబోతున్నాం, ఇవాళ ఎవరైతే BRS కాదని పక్క పార్టీలోకి వెళ్తుర్రో రేపటి రోజు మేము కనుక అధికారంలోకి వస్తే మళ్ళీ రిటర్న్ మా పార్టీలో తీసుకోము, ఒకటికి రెండు సార్లు ఆలోచించి బీఆర్ఎస్లో ఉండుర్రి అని చెప్పి kcr ఓపెన్గా చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక అంశం. రెండోది అయితే, ఇక మూడోది ఏం తెలుసా, మూడోది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఇప్పుడు మామూలు టాపిక్ కాదుగా, చాలా భయంకరమైన టాపిక్. ఇప్పుడు ప్రజెంట్ BRS పార్టీలో రెండు వర్గాలు స్టార్ట్ అయినాయి. ఒక వర్గం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క. ఒక వర్గము ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క అయితే, రెండో వర్గము Ktr. BRS లో రెండు తలలు అన్నట్టు, ఒకటేమో ఎమ్మెల్సీ Kavitha, ఒకటేమో Ktr. Ktr రెండో తల. ఇప్పుడు మధ్యలో ఉన్నది ఎవరు? kcr. kcr ఇక మొండెమన్నట్టు, ఇటో కన్ను ఇటో కన్నుగా, తలకు ఇటో కన్ను ఇటో కన్ను Kavitha, ఇటో కన్ను Ktr. ఇప్పుడు ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ఆమె BRS పార్టీలో ఉందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు అప్పటిదాకా ఆమె BRS లేదని చెప్పి చాలా మంది అంటున్నారు. ఎందుకంటే Kavitha BRS పార్టీకి సంబంధించినటువంటి కండువాలు వేసుకుంటలేదు. తర్వాత జై kcr అని అనేటటువంటి Kavitha ఈ మధ్యకాలంలో జై kcr అనే స్లోగన్ కూడా అంటలేదు. తర్వాత జై జాగృతి జై తెలంగాణ అంటుంది తప్ప జై kcr అనేటటువంటి మాటను Kavitha పెద్దగా పలకట్లేదు. తర్వాత Kavitha BRS పార్టీని ప్రమోట్ చేయట్లేదు. కేవలం తెలంగాణ జాగృతి పేరిట Kavitha ఆమె ప్రమోట్ చేసుకుంటా ఉంది. జాగృతికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్లను, జాగృతికి సంబంధించినటువంటి అధ్యక్షులు, ప్రెసిడెంట్లను, వైస్ ప్రెసిడెంట్లను, తర్వాత జాగృతికి సంబంధించినటువంటి మెంబర్స్ని Kavitha ఎక్కువ శాతం ఆమె తన దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే Kavitha స్ట్రాటజీ ఏంది? కొత్త పొలిటికల్ పార్టీ, న్యూ పార్టీ పెడదామనేటటువంటి ఆలోచనలో Kavitha ఉంది అనేది ఎప్పటి నుండో వినబడుతున్నటువంటి అంశం. కానీ Kavitha ప్లాన్ ఏందట అంటే, నన్ను కేసీఆరే పార్టీలో నుండి సస్పెండ్ చేయాలి, లేకపోతే kcr కాకపోతే Ktr అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత నన్ను పార్టీ నుండి తీసేయాలి, అప్పటిదాకా నేను ఈ పార్టీ నుండి పోను, ఈ పార్టీలోనే ఉంటా, వాళ్ళే నన్ను సస్పెండ్ చేయాలి, నేను మాత్రం రాజీనామా చేయ. ఇది Kavitha ప్లాన్. అయితే ఒకవేళ BRS పార్టీ గనక Ktr గనక ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ను గనక సస్పెండ్ చేసిండనుకో, Kavitha క Ktr పైన దుమ్మెత్తి వస్తుంది. Kavitha మా నాన్న మంచోడే, Ktr వల్లనే నేను పార్టీ నుండి వెళ్ళిపోవాల్సింది వచ్చింది, Ktr నన్ను సస్పెండ్ చేసిండు, Ktr ఆ పార్టీని మొత్తం బస్టు పట్టించిండు, ఇబ్బంది పెడుతున్నాడు, అసలు మొన్న ఓడిపోవడానికి కారణం కూడా Ktr అని చెప్పి రకరకాలుగా Kavitha కేటీఆర్ని టార్గెట్ చేసే అవకాశం ఉండొచ్చు. ఎందుకు Kavitha కేటీఆర్ని టార్గెట్ చేస్తుంది అంటే, K T R is future C M, two thousand twenty eight C M K T R, B R S అధికారంలోకి వస్తాయి కాబట్టి Ktr ముఖ్యమంత్రి అవ్వడం Kavitha కి ఇష్టం లేదు. కేటీఆర్కు BRS పార్టీ పగ్గాలు Ktr చేతిలో రావడం Kavitha కి ఇష్టం లేదు. Ktr తెలంగాణ రాష్ట్రానికి కొత్త బాస్ కావడం Kavitha కి ఇష్టం లేదు. ఇష్టం లేదు కాబట్టి కేటీఆర్ను Kavitha టార్గెట్ చేస్తూ వస్తున్నారు. మొన్న Kavitha ఒక మీటింగ్ పెట్టింది. Kavitha ఒక మీటింగ్ పెడితే Kavitha దాంట్లో సీఎం సీఎం అని చెప్పి నినాదాలు ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం చేసింది. అంటే తెలంగాణ జాగృతి లీడర్లు సీఎం సీఎం అని నినాదాలు ఇస్తే Kavitha ఎస్ అని చెప్పి చెప్తుంది, సీఎం కాదు అనే మాట కూడా చెప్తలేదు. అదే మీటింగ్లో జై kcr అన్నది. మరి మన బాపు kcr ఉన్నాడు, మనమేత్ర సీఎం అవుతామని చెప్పాలి కదా, అట్లా చెప్పలే.
తర్వాత ఆమె గతంలో చెప్పింది, ఒక టీవీ ఫైవ్ ఇంటర్వ్యూలో చెప్పింది, మూర్తి ఇంటర్వ్యూలో పాడ్కాస్ట్లో ఆమె ఏం చెప్పిందంటే పది సంవత్సరాలలో నేను సీఎం అవుతా అన్నది. ఎట్లా సీఎం అవుతుంది? బీఆర్ఎస్లో అయితే ఛాన్స్ లేదు, మరి దేంట్లో సీఎం? పక్కా కొత్త పొలిటికల్ పార్టీ, కొత్త పొలిటికల్ పార్టీ కన్ఫామ్ ఇక. అయితే ఇప్పుడు ఏం జరిగిందట అంటే Ktr kcr చెప్పిండు, Ktr kcr చెప్పిండు, నానా Kavitha మన పార్టీలో ఉందా లేదా, Kavitha వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది. ఇంతకుముందు BRS పార్టీ గ్రాఫ్ ఇట్లుంటుండే, హండ్రెడ్ పర్సెంట్ గ్రాఫ్ ఉంటుండే. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ఎప్పుడైతే Ktr పైన ఆరోపణలు చేసిందో, Ktr నా ఫోన్ ట్యాపింగ్ చేసింది, ఇంట్లో ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిన ఎప్పుడైతే మాట్లాడిందో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి గ్రాఫ్ కాస్త సెవెంటీ పర్సెంట్కి BRS పార్టీ గ్రాఫ్ పడిపోయింది. ఆ థర్టీ పర్సెంట్ గ్రాఫ్ Congress పార్టీకి ఇప్పుడు పాజిటివ్గా మారుతున్నది. Congress కి అసలు గ్రాఫే లేనటువంటి నేపథ్యంలో ఇప్పుడు థర్టీ పర్సెంట్ Congress కి కొంత గ్రాఫ్ పెరిగింది. Kavitha కారణం వల్ల బీఆర్ఎస్కు సెవెంటీ పర్సెంట్కి గ్రాఫ్ ఆగిపోయింది, Kavitha చేసినటువంటి పెంటనే. కాబట్టి ఇప్పుడు kcr ఇమీడియట్ డిసిషన్ ఏంటంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ను సస్పెండ్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. మ్యాక్సిమం ఈ వీక్లో అయిపోవచ్చట. Ktr కూడా చెప్పిండట, ఎట్టి పరిస్థితుల్లో సస్పెండ్ చేయాల్సిందే, వద్దు, ఆమె వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది. ఇంకోటి, ఒరిజినల్ BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను Kavitha తెలంగాణ జాగృతిలో ఇన్వాల్వ్ చేస్తూ ఉంది, ఆమె సైడ్ ఆమె లాక్కుంటా ఉంది. అప్పుడు kcr అప్పుడు ఈ మాట చెప్పిండు అన్నట్టు, ఎవరెవరైతే మన BRS పార్టీ కాదని చెప్పి పక్క పార్టీలో పోతా ఉన్నారో, మన BRS కాదని చెప్పి ఆ మీటింగ్కి ఈ మీటింగ్కి పోతా ఉన్నారో వాళ్ళటే ఆ మీటింగ్లో కనుక మీరు కనబడితే మళ్ళీ బీఆర్ఎస్లో రావద్దు, ఇండ్లుంటారా అన్లుంటారా మీ ఇష్టం అనేది చెప్పిరట. అదే రంగస్థలం సినిమాలు ఉంటుంది కదా ఒక పాట, అదేదో ఉంటుంది పాట, మంచిగా ఉంటుంది పాట, ఆ ఏ పునుంటావా నాగన్న ఏ పునుంటావా నాగన్న అనేటట్టు ఇప్పుడు దీంట్లో కూడా అట్లే కనబడుతున్నది. అయితే ఇంకోటి ఏంటంటే Kavitha కు సంబంధించినటువంటి అస్త్రాన్ని ఎమ్మెల్సీ Kavitha కేటీఆర్ని తిడుతున్నాడు కదా, అంటే కేటీఆర్ని తిడుతుంది కదా అమ్మ Kavitha, కేటీఆర్ని తిట్టు తిట్టడం Revanth Reddy కి బలమవుతుంది ఇక్కడ. ఇప్పుడు Kavitha ఏమన్నది, మొన్న ఫోన్ ట్యాపింగ్ జరిగింది నాది కూడా, నా ఇంట్లో ఫోనే ఇన్నరు అని చెప్పి Kavitha చెప్పింది. రేపటి రోజు Ktr ఏమన్నా Revanth Reddy ని ఉద్దేశించి Revanth Reddy నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావు అని మాట్లాడిండు అనుకో, Ktr Revanth Reddy ని ఉద్దేశించి, అప్పుడు Revanth Reddy ఏమంటాడు తెలుసా, నీ సొంత చెల్లె ఫోనే నువ్వు ట్యాప్ చేసినావు, నువ్వు నన్ను అంటున్నావా అంటాడు. అట్లనే అవకాశం ఉండొచ్చు. కాబట్టి Kavitha మాట్లాడే ప్రతి మాట, Kavitha పేపర్ నువ్వే లీక్ చేసినావు అని Ktr అనొచ్చు, మీ సొంత చెల్లెని నీ పైన తిరుగుబాటు చేస్తావు, నీ ఇంట్లో పంచాయతీ చక్కదిద్దుకో అని చెప్పి Revanth Reddy Ktr అనొచ్చు. అంటే Kavitha ఈ పెంట మొత్తం కూడా Ktr మెడకు చుట్టుకుంటున్నది.
కాబట్టి kcr ఇప్పుడు ఓపెన్ అప్ అవుతున్నాడు. kcr Kavitha ను సస్పెండ్ చేయడానికి చాలా క్లియర్గా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే kcr అతి తొందరలో అతి తొందరలో నాకు తెలిసి ఆగస్టులో ఆగస్టులోనే Ktr చేతిలో BRS పార్టీ పెట్టబోతున్నారు. Ktr చేతిలో BRS పార్టీ పగ్గాలు పెట్టబోతున్నారు. ఒకవేళ ఈ వీక్ ఈ వీక్ ఫస్ట్కి లేదా ఈ వీక్ ఫిఫ్త్కి మ్యాక్సిమం ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ను BRS పార్టీ నుండి సస్పెండ్ చేయొచ్చు మ్యాక్సిమం. ఇప్పుడు ఆల్రెడీ Kavitha BRS లో లేదు, కానీ Kavitha ను తీసి పడేయడానికి అడిగి ఉన్నారు. ఇప్పుడు ఆమెను సస్పెండ్ చేయడానికి అడిగి ఉన్నారు. Not only Kavitha, Kavitha తో పాటు ఎవరెవరైతే BRS నుండి జాగృతిలో ఇప్పుడు కనబడతా ఉన్నారో జాగృతిలో కనబడేటటువంటి వ్యక్తులు కూడా దాదాపు జాగృతిలో ఉన్న పదిహేను నుండి ఇరవై మంది BRS పార్టీకి సంబంధించిన కీలక నేతలను కూడా BRS పార్టీ సస్పెండ్ చేయడానికి రెడీగా ఉందనేది ప్రధానంగా వినపడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే వాళ్ళ వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది. అసలు Kavitha BRS అర్థమైతలేదు, కొత్త పార్టీ అర్థమైతలేదు. అసలు తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే kcr పార్టీ ఉందో ఆ పార్టీలో అసలు Kavitha యాక్టివ్గానే లేదు, పార్టీ కండువా కూడా కప్పుకుంటలేదు. కాబట్టి ఇదంతా Ktr కి అర్థమైపోయింది. తర్వాత Ktr పైన నానా రకాల కుట్రలు చేయడానికి ఇప్పుడు Kavitha రెడీగా ఉంది. మొన్న మల్లన్నకు సంబంధించినటువంటి దాడి కూడా BRS కు బాగా డ్యామేజ్ అయింది. ఇదంతా Ktr కి అర్థమైపోయింది. తర్వాత Ktr కు Kavitha సీఎం సీఎం అని స్లోగన్స్ ఇచ్చుకోవడం నచ్చట్లే Ktr కు. ఇవన్నీ సినారియోలో Kavitha ను సస్పెండ్ చేస్తున్నారు. Kavitha తో పాటు BRS పార్టీకి సంబంధించిన లీడర్లను చాలా మందిని సస్పెండ్ చేస్తున్నారు. ఎవరెవరైతే కొంతమంది Congress కి అమ్ముడు పోయి Congress సైడ్ ఉన్నారో, Bjp కి ఎవరెవరైతే పోదాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ kcr మాస్ వార్నింగ్ ఇచ్చింది. అంటే ఈ రకంగా చెప్పాలంటే kcr ఒక వేట మొదలు పెట్టిండనే చెప్పొచ్చు. kcr ఒక వేట మొదలు పెట్టిండు. ఆ వేటలో భాగంగానే ఎవరెవరు కోవర్టులు, ఎవరెవరు ఆ ఇన్ఫ్లుయెన్సర్గా మారుతా ఉన్నారు, ఎవరెవరు పక్క పార్టీకి ఇక్కడ జరుగుతుందంత చెప్తా ఉన్నారు, లేకపోతే Kavitha దగ్గర ఎవరెవరు BRS పార్టీ లీడర్లు పోయి ఇక్కడ ఉన్నాయంత అక్కడ చెప్తా ఉన్నారు, అక్కడంత ఇక్కడ చెప్తున్నారు. తర్వాత ఏ ఏ ఎమ్మెల్యే ఏ ఏ Congress పార్టీ ఎమ్మెల్యేలతోటి Bjp ఎమ్మెల్యేలతోటి BRS వాళ్ళు టచ్లో ఉన్నారని మొత్తం జల్లడ బట్టి వేటాడి వేటాడి తెలుసుకుని ఆఖరికి kcr వాళ్ళని సస్పెండ్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఒకవేళ సస్పెండ్ చేయకపోయినా వాళ్ళని పిలిపించి గట్టిగానే క్లాస్ వీక్తుండట, తమాషా చేయొద్దని చెప్తుండట. పార్టీ రూల్స్ రెగ్యులేషన్ ఫాలో కావాలి, ఇష్టానుసారంగా చేస్తాం, పార్టీని డ్యామేజ్ చేస్తామంటే వెళ్ళిపోండి, మీరు కాకపోతే ఇంకొకళ్ళు పది మంది వెయ్యరు, మీరు కూడా పోండి అని చెప్పినట్టు kcr ఓపెన్గా. ఎందుకంటే K C Rకు రాజకీయం వెనక్తో పెట్టిన విద్య, K C Rకు రాజకీయ వ్యవహారం అంతా తెలుసు, పొలిటికల్ స్ట్రాటజీస్ ఆయనే, స్ట్రాటజీలు ఎట్లా చేయాలో బాగా తెలుసు. కాబట్టి ఈయన ఉంటేనే అవుతుంది, ఆయన ఉంటేనే అవుతుంది అనేది ఏం కాదు కదా. ఒక రాజకీయ పార్టీ నడవాలంటే ప్రజల ఒపీనియన్ కావాలి, లీడర్ల ఒపీనియన్ కాదు. ప్రజలు తలుచుకుంటే ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుంది. అసలు Congress గ్రాఫే లేదనుకున్నాం మనం, Congress జొప్పున గ్రాఫ్ పెరిగి అధికారంలోకి రాలే, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చింది. సేమ్ BRS కూడా అట్లే ఉండవచ్చు, చెప్పలేం కదా. కానీ మొత్తానికైతే kcr ఒక స్ట్రాటజీలో ఉన్నాడు. kcr అయితే ఒక వేట మొదలు పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.